అభిషేకం అయిపోయిన తర్వాత జ్యోతి దర్శనం కోసం రెడీ అయ్యాము. సాయంత్రం 4 గంటల నుంచి చూడండి జనాలు అయితే ఉన్నారు. ఆభరణం వచ్చినప్పుడు గ్రద్ద వస్తుందని చెప్పారు. అది ఆకాశంలో తిరుగుతుంది, అదే స్వాములు అరుస్తున్నారు. ఇక్కడైతే జ్యోతి కనిపిస్తుంది అని చెప్పారండి. ఇది Sannidhanam పైన ఉన్న కొండ అండి. ఇంకా ముందుకు వెళ్దాం అనుకున్నాను కానీ రద్దీలో ఖాళీ లేదండి, అసలు వెళ్ళడానికి కూడా ప్లేస్ లేదు. చూడండి స్వాములు ఎలా ఉన్నారు. ఇక్కడ ఉన్న రెండు కొండల మధ్యలో కనిపిస్తుంది. రెండు చెట్లు ఉన్నాయి కదండి, దాని మధ్యలో నుంచి చూడాలి అని చెప్పారు. ఇంకా చాలా టైం ఉంది, కానీ ఇప్పటి నుంచే బాగా రద్దీ అయిపోయింది. ఉన్న ప్లేస్లోనే ఉండిపోవాల్సి వచ్చింది. దాదాపు 6 అయితే అయ్యింది. అందరూ సెల్ ఫోన్లు పట్టుకొని రికార్డ్ చేయడం మొదలెట్టారు. కానీ ఇంకా చాలా టైం అయితే ఉందని చెప్పాము. దాదాపు 6:40కి అయితే వస్తుంది. ఇదిగోండి టైం అయితే దగ్గర పడుతుంది. కాసేపట్లో అయితే జ్యోతి వస్తుంది. ఇక్కడే ప్లేస్లో చూడాలి జాగ్రత్తగా. పూజ సౌండ్ మొదలవుతుంది కదండి, ఆ పూజ అయిపోయిన తర్వాత మ్యూజిక్ అనేది ఆగిపోతుంది. అప్పుడు జ్యోతి అనేది వస్తుంది. అదిగోండి జ్యోతి చెట్టు మధ్యలో కనిపిస్తుంది చూడండి. ఆ చెట్టు మధ్యలో కనిపించింది. ఒకసారి వీడియో తీసిన వెంటనే ఆగిపోయింది. ఇదిగోండి రెండోసారి వచ్చింది చూడండి. ఆ చెట్టు కొమ్మల మధ్యలో నుంచి కనిపిస్తుంది చూడండి. చూడండి క్లియర్గా కనిపిస్తుంది. జనాలు ఎక్కువ అవడం వల్ల షేక్ అయిపోయింది. అదిగోండి మూడోసారి వచ్చింది చూడండి. అదిగోండి చాలాసేపు ఉంది మూడోసారి అయితే. కరెక్ట్గా జూమ్ చేసేసరికి అది అయిపోయింది. స్వాములు అయితే చాలా ఉత్సాహం వచ్చింది స్వాముల్లో. జ్యోతి చూసినందుకు కేరింతలు కొడుతున్నారు. జ్యోతి అయితే బాగా దర్శనం చేసుకున్నామండి Sannidhanam పైన ఉన్న కొండ నుంచి. పూర్తి వీడియో చూడండి.